మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి సమక్షంలో మాధవరావు పల్లె సునీల్ వాల్మీకి ఆధ్వర్యంలో 20వ వార్డు నుండి 50 మందికి యువకులు, కొంతమంది బీజేపీ, కాంగ్రెస్ స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలలో బీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుందని, రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రానుందని ఆయన స్పష్టం చేశారు. నా హయాంలో పట్టణాన్ని ప్రగతి పథంలో నడిపించామని, దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న రోడ్ల విస్తరణ పూర్తి చేశామని, నేడు రోడ్లు ఆక్రమించుకుంటున్నా పట్టించుకున్న నాథుడే లేకుండా పోయాడని, మౌలిక వసతులు, మంచినీటి, డ్రైనేజ్, విద్యుత్, అంతర్గత రోడ్లు, పార్కులు, చెరువులు అభివృద్ధి చేశామని, వాటిని పరిరక్షించుకోలేని స్థితిలో నేటి పాలకులు ఉన్నారని అన్నారు.
రాకేష్, రాజేష్, మహేందర్, బాలు, మధు, బన్నీ, శివ, నరేందర్, సాయి, శివ, సాయి, తరుణ్, యుగేందర్, పరశురామ్, శివ, ఈశ్వర్, నాగరాజు, వటే శివ. అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా స్వాగతం. ఈ రోజు నుంచే మన అసలు పని ప్రారంభమైంది. వార్డులో మనందరం కూడా కలిసికట్టుగా ప్రతి పనిని అందరం ముందుకు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బాధ్యత కేవలం కొద్ది మందినే కాదు, మనందరి మీద కూడా ఉంటుంది. అలాగే మన బాకీ కార్డు కార్యక్రమము సారు మన వార్డులో ప్రారంభం చేశారు. వారు 20వ వార్డు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిరంజన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పట్టణ పార్టీ కూడా ప్రత్యేక.